హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. ఈరోజు మనం ఎన్నో పోషక విలువలు కలిగిన మంచి వెజిటేరియన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. అదేనండి, టమోటా మెంతికూర కాంబినేషన్తో కర్రీ అందరికీ తెలిసిందే. మరి మరింత హెల్తీగా కావాలంటే పెద్ద చిక్కుడుగాయ వాటికి అదనంగా చేర్చి కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇంట్లో పెంచుకున్న మెంతికూరను కట్ చేసుకుంటున్నా. మీరు మార్కెట్లో కొన్నదైతే బిగ్ సైజ్ అయితే ఒక కట్ట, స్మాల్ సైజ్ అయితే 3 కట్టలు తీసుకోండి. ఇక 200 గ్రామ్స్ పెద్ద చిక్కుడు ఇలా కడిగిన తర్వాత ఒలిచి పెట్టుకోవాలి. ఇవి లేతవి తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. వీటికి ఎక్కువ వాటర్ పోయకుండా మనం అంటే 300 ml water పోసి మనం చిక్కుడుగాయ, ఉప్పు, పసుపు వేసి ఉడికించుకోవాలి. వాటర్ పారబోయకండి, అవే మనం కర్రీలో వాడుకుంటాం. ఇక కడిగి పెట్టుకున్న మెంతికూరను కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇంట్లోనే పెంచుకున్న పుదీనా ఒక 2 రెమ్మలు తీసుకున్నా. దీనికి తోడు మనము కొంచెం కొత్తిమీర రెమ్మలు కూడా 2 అవసరమవుతాయి, అంతే. ఇక కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా మొత్తం ఇవే. ఉడికించుకున్న చిక్కుడుగాయ, ఆ వాటర్ కడిగి తర్వాత మెంతికూర తరుగు, ఇక పెద్ద సైజు ఉల్లిగడ్డలు 2, టమోటాలు 2 వాటి తరుగు, ఇక కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు, 4 పచ్చిమిర్చి పొడవుగా ఇలా చీలికలు చేసి పెట్టుకోవాలి. వీటితో పాటు పోపు దినుసులు, కారం, ధనియాల పొడి, ఉప్పు అవసరమవుతుంది, అంతే. ఇప్పుడు వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసి పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి తరుగు, తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉప్పు, పసుపు వేసి మనం మగ్గించుకోవాలి. ఆల్రెడీ అక్కడ చిక్కుడుగాయలో ఉప్పు వేసుకుంటాం, ఇక్కడ చూసి వేసుకోండి, అంతే. తర్వాత తరిగి పెట్టుకున్న టమోటా వేసి మీడియంలో ఉడికించుకోవాలి ఒక 2 నిమిషాలు. ఆ టమోటా మగ్గిన తర్వాత మనం మెంతికూర తరుగు వేశాక సిమ్లో పెట్టి మూత పెట్టి మనము ఒక 2 నిమిషాలు అదనంగా ఉడికించుకోవాలి. హైలో పెడితే మెంతికూర బాగా చేదొస్తుందండి, అది కర్రీ అంతా కూడా మనకు డ్యామేజ్ అయినట్టే. అందుకని ముందే చెప్తున్నా. సిమ్లోనే మనము అలా మగ్గిన తర్వాత ఒక స్మాల్ స్పూన్ తీసుకున్నా ఇక్కడ నేను, అందుకని మీకు ముందే చెప్తున్నా. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ కారం, half spoon home made garam masala, లేదంటే ఇలా బయట కొన్నదైనా వేసుకోవచ్చు, అంతే. పొల్లన్నీ బాగా కలిపిన తర్వాత మనం ఉడికించుకున్న చిక్కుడుగాయ వాటర్ వేసి మూత పెట్టి మనము సిమ్లోనే బాగా మెంతికూర బాగా ఆ ఫ్లేవర్ అంతా కర్రీకి పట్టడానికి మనము 2 నిమిషాలు మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. చూడండి, మళ్ళీ అవసరం అనుకుంటే ఇక్కడ మనము మరి కొంచెం వాటర్ వేసుకోవచ్చు, అంతే. ఇక్కడ నాకు మరీ అవసరమయ్యి మొత్తం మనం తీసుకున్న 300 ml వాటర్లో చిక్కుడుగాయ ఉడికాక మిగిలిన వాటర్ అంతా కూడా నాకు సరిపోయింది కర్రీకి, అదనంగా ఏం వేసుకోలేదు, అంతే. ఇక మెంతికూర బాగా పర్ఫెక్ట్గా ఉడికింది అన్న తర్వాత మనము ఉడికించుకున్న 80% ఆల్రెడీ ఉడికాయి కదా చిక్కుడుగాయ, అవి వేసి కొత్తిమీర తరుగు వేసి గ్రేవీ మరింత చిక్కగా మరి రుచిగా రావడానికి హాఫ్ స్పూన్ శనగపిండి వేసి కేవలం సిమ్లో ఒకే ఒక నిమిషం మూత పెట్టి ఇక స్టవ్ బంద్ చేయడమే. సింపుల్ కాదు. ఇక దీన్ని ఒక నిమిషం తర్వాత ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నా. ఇది వేడి వేడి అన్నానికి చపాతీకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా. బాయ్. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.